మానస న్యూస్ కి స్వాగతం. తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసిన దొడ్డి కొమురయ్య, సాధారణ గొర్రెల పెంపకందారుల కుటుంబంలో జన్మించిన దొడ్డి కొమురయ్య దొరల భూస్వాముల ఆగడాలను తట్టుకోలేక యువతి యువకులను ఏకం చేసిన దొడ్డి కొమురయ్య ఆగడాలను అరికట్టడంలో ముందు వరుసలో ఉండి పోరాటం చేసిన విప్లవ వీరుడని కొనియాడారు. తాండూరు పట్టణంలో యశోదనగర్ పార్కునందు దొడ్డి కొమురయ్య విగ్రహానికి తాండూరు డివిజన్ కురువ సంఘం వారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు మరియు కురువ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. అలాగే మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పండ్లు, బ్రెడ్లు అందజేశారు.
ఈరోజు దొడ్డి కొమురయ్య జయంతి ఉన్నందుకు మీకు పండ్లు బ్రెడ్ ఇస్తున్నాము. అవతల వాటిలో కూడా ఉంది, అవతల వాటిలో కూడా ఇచ్చి రావాలి మనం. ఎంతమంది ఇస్తారు? ఈరోజు దొడ్డి కొమురయ్య జయంతి ఉన్నందుకు ఇస్తున్నాం మనం.
పురస్కరించుకొని ఏదైతే యశోద నగర్లో ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి అక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి మాతా శిశు ఆసుపత్రి లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో, బాలింత మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వారికి పండ్లు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అందరూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు దీంట్లో పాల్గొన్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రోజు దొడ్డి కొమురయ్య జయంతిని పునస్కరించుకొని ఆయనకు జయంతి శుభాకాంక్షలు కుర్మ సోదరులకు అందరికీ తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన మా కుర్మ సోదరులకు, సోదరిమణులకు, అలాగే ఇక్కడ మనము మాతా శిశు హాస్పిటల్లో దొడ్డి కొమురయ్య జయంతిని పునస్కరించుకొని పండ్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకొని ఇక్కడ అందరికీ పండ్లు పంచడం జరిగింది. దొడ్డి కొమురయ్య ఆశయ సాధనకై మా కుర్మ సోదరులందరితో పాటు మేము ఉండి మా సంఘానికి ఏది మంచిదో ఆలోచించి వాళ్ళందరినీ తోడు తీసుకొని ముందుకు నడిపే విధంగా మేమందరం ముందుకు వెళ్తాం. మాకు సపోర్ట్ చేస్తూ అందరూ ఈ సంఘాన్ని సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని, మన కుర్మ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడపాలంటే ప్రతి ఒక్కరూ సహకరించాలి. కాబట్టి దొడ్డి కొమురయ్య ఆశయాలు సాధించాలంటే మనమందరం ఐక్యంగా ఉండి ముందుకు వెళ్ళాలి. కాబట్టి మన మనమందరం ఐక్యంగా ఉంటూ ఆయన ఆశయ సాధనకై ముందుకు వెళ్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
ముందు ముందు ఇంకా మంచిగా తీసుకుపోయి ఈ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపించి కురువల ఐక్యత కోసం అందరము పాటుపడాలని కోరుకుంటూ.